ప్రజలకు సేవ చేయాలనే ఒక నాయకుడి ఆలోచనలో స్వచ్ఛత ఉంటే ఆ స్వచ్ఛత గ్రామ స్థాయి వరకు కూడా, గుమ్మం వరకు ప్రభుత్వాన్ని ఏ విధంగా తీసుకొచ్చి నిలబెట్టగలుగుతుందో, రాష్ట్రంలోని మారుమూల ప్రాంతంలో ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా ప్రజలందరి ముందు కనపడుతున్నటువంటి వాలంటీర్ వ్యవస్థే కాదు, గ్రామ వార్డు సచివాలయాలే కాదు, ఎక్కడికక్కడ ప్రభుత్వ భవనాలను కూడా సుందరంగా తీర్చిదిద్దినది రాష్ట్రం అంతా మనం చూస్తూ ఉన్నాం. ఒక పాఠశాలలే కాదు, ఆసుపత్రులే కాదు, మిగిలిన ప్రభుత్వ భవనాలే కాదు, ఎవ్రీథింగ్. మూడు సంవ రెండు సంవత్సరాలు కరోనాను తీసేస్తే మిగిలిన మూడు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రానికని ప్రత్యేకంగా ఎందుకు చెప్పాల్సి వచ్చింది? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా దిగిపోయే కాలానికి కేవలం ఆంధ్రప్రదేశ్ అకౌంట్లో వంద కోట్ల రూపాయలు మాత్రమే ఉన్నాయని చెప్పి తెలుగుదేశం పార్టీ పత్రికలే పతాక శీర్షికలు రాశారు. సో అటువంటి పరిస్థితి నుంచి ఆంధ్రప్రదేశ్లో ఇంత ఇది ఇంత డెవలప్మెంట్. ఇప్పుడు మనం పులివెందులలోని మున్సిపల్ కార్యాలయం దగ్గర ఉన్నాం. ఇప్పుడు మనం ఈ భవనాన్ని చూసాము అనుకోండి, ఇప్పుడు బ్రిటిష్ బ్రిటిష్ కాలంలో రాజులో రాణులో ఉండే భవనాలు కనిపిస్తలేవు బ్రిటిష్ కాలంలో ఉన్నట్లు. లేకుంటే కలెక్టర్ ఆఫీస్లో ఐపీ బ అంటే కలెక్టర్ బంగ్లాలో లేకుంటే ఎస్పీ బంగ్లాలో ఉన్నట్లు. పులివెందుల ఒక నియోజకవర్గం ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు తీసుకోకముందు వరకు కూడా ఇది రెవెన్యూ డివిజన్ కూడా కాదు, రెవెన్యూ డివిజన్ అయింది. ఇప్పుడు ఇంతకుముందు పులివెందుల మున్సిపల్ ఆఫీస్ ఆ పక్క పక్కన ఉండేది, అది మున్సిపల్ ఆఫీస్ పక్కన. ఇప్పుడు ఇది కొత్తగా కొత్తగా కట్టినటువంటి పురపాలక భవనం. లోపట ఎవ్రీథింగ్ కాన్ఫరెన్స్ హాల్ దగ్గర నుంచి కూడా ఎవరైనా కనుక ప్రజలు వచ్చినప్పుడు వెయిట్ చేయడం కోసం దగ్గర నుంచి కూడా విశాలమైన ప్రాంగణం, ఎక్కడికక్కడ చైర్లు, ఆహ్లాదకరంగా ఒక ఒక పురపాలక కార్యాలయం. ఈ స్థాయిలో ఒక పులివెందుల దగ్గర నుంచి అని కాదు, పులివెందుల చూడు, కడప చూడు, నువ్వు ఇంకెక్కడి నుంచన్నా చూడు. నేను ఇప్పటికీ కొన్ని వేల వీడియోస్లో స్పష్టంగా చెప్పింది కూడా అదే. ఆంధ్రప్రదేశ్లో ఓవరాల్గా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు మార్కులు వేసేటప్పుడు పెన్ను పేపర్ తీసుకొని స్కోర్ క్యాలిక్యులేట్ చేసుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో ప్రతిదీ కూడా అంటే ఏ ఏ మార్కులు లేకుండా, ఏ రిమార్కులు లేకుండా మొత్తం అంతా కనుక అమెరికా లాగా చేయాలంటే పోయి అమెరికా బడ్జెట్ తీసుకొని రావాల్సి ఉంటుంది. ఉన్నంతలో The best development Jaganmohan Reddy గారు ఇచ్చారు అనడానికి ఎన్నో సాక్ష్యాలు మీ ముందైతే తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. అందులో భాగంగా పులివెందుల పులివెందుల పర్యటనలో భాగంగా పురపాలక భవన కార్యాలయం లేకుండా నేను కనుక ఇన్ని ఇన్ని రోజులు కనుక మాటల్లో వీడియోస్లో చెప్పాను అనుకోండి, రకరకాల మాటలు వస్తాయి. విజువల్స్ మీ కళ్ళ ముందే ఉన్నాయి, సాక్ష్యాలు మీ కళ్ళ ముందే చూపెడతాం. ఇది ఇక్కడ కాదు కదా, మొత్తం శ్రీకాకుళం ఉద్దానం దగ్గర నుంచి మొదలెట్టి ఉత్తరాంధ్రలో అక్కడ నుంచి మొదలెట్టి చూపెట్టాం. సీఎం నియోజకవర్గంలోకి వచ్చి ఆగాం. ప్రతిదీ కూడా మీ కళ్ళ ముందుకు తీసుకొస్తా. నిర్ణయం మీది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్లు మా పాలన నచ్చితేనే ఓటేయండి అని చెప్పినట్లు ఈ డెవలప్మెంట్ అంతా మీ కళ్ళ ముందు నచ్చితే ఓటు వేయచ్చు, లేకుంటే మీ ఇష్టం. బట్ ఫెయిర్ ఎలక్షన్ జరగాలి. తప్పుడు ప్రచారాలు కాదు, విష ప్రచారాలు కాదు, ఇవి కాదు, ఫెయిర్ ఎలక్షన్. తప్పుడు ప్రచారం చేయడం ఈజీ, కళ్ళ ముందు కనిపించే నిజాలు నమ్మాలి. అందుకే సీఎం గారు ప్రతిసారి చెప్పేది, ఎవరి మాటలు నమ్మకు, గుండె మీద చేసుకో, మంచి జరిగితే ఓటేయి, ఎవరి మాటలు నమ్మకు, మీ కుటుంబ సభ్యుల నుంచి మొదలెట్టు. ఇప్పుడు మేం చెప్పేది కూడా అదే, ఎవరికి వేయాలనేది మీ ఇష్టం, కానీ ఫెయిర్ మీ దగ్గర నుంచి మీ చుట్టుపక్కల ఏం జరిగింది అన్న దగ్గరకే మీ ఆలోచనలు పరిమితం అవ్వాలి. Thank you.